ఏ నామంలో బాప్తిసం తీసుకోవాలి? క్రైస్తవులు నమ్మేది ఏంటంటే మన దేవుడు త్రిత్వము. త్రిత్వం అంటే ముగ్గురున్నారు కానీ ఒకటై ఉన్నారు. అదేంటి సార్ ముగ్గురున్నారు ఒకటై ఉన్నారు అనేటువంటి మాట? తండ్రి నిత్యుడు, కుమారుడు నిత్యుడు, పరిశుద్ధాత్ముడు నిత్యుడు, ముగ్గురు ఒకటే. ఆ విధంగా in two ways they are one. అయితే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఈ ముగ్గురిని అడ్రస్ చేయడానికి, రీచ్ అవ్వడానికి ఒక పాస్వర్డ్ ఇచ్చారు మనకి. ఆ పాస్వర్డ్ పేరు జీసస్. నా నామములో తప్ప తండ్రి దగ్గరికి ఎవడు వెళ్ళలేడు. ఏటీఎంకి వెళ్ళినప్పుడు ఒకటే పిన్ ఉంటుంది, ఆ పిన్ ఉంటేనే ఓపెన్ అవుతుంది. అర్థమైంది కదా? నీ మొబైల్కి ఒకటే పిన్ ఉంటుంది, ఆ పిన్కే ఓపెన్ అవుతుంది. పరలోకానికి ఓపెన్ అయ్యే పిన్ను జీసస్. ఆ పిన్ తప్పించి ఇంకోటి ఏది ఓపెన్ కాదు. అయితే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసం తీసుకున్నా, యేసు నామంలో బాప్తిసం తీసుకున్నా ఒకటే, తేడా ఏమి లేదు. దీనికి మీకు బిబ్లికల్ ఆన్సర్ ఇస్తాను. బైబిల్ ఉంటే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు జస్ట్ చూస్తూ ఉండండి, నేను చెప్తాను. మత్తయి ఇరవై ఎనిమిది పంతొమ్మిది ఇరవై వచనాలు. మీరు సర్వలోకంలోకి వెళ్ళి సువార్తను బోధించండి అని చెప్పిన తర్వాత తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు, తర్వాత వర్డ్ చూడండి, నామములోనికి, ఏకవచనం ఉపయోగించారు. నామములోనికి ముగ్గురిని సంబోధించారు. There are three persons but single letter ఉపయోగించారు, నామములోనికి. So there is one entry, one name. So తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అన్న యేసు నామం అన్న it should not be different.
అపోస్తులను ప్రవక్తలు వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారని ఎఫెసీ రెండో అధ్యాయం ఇరవై వచనంలో ఉంది. ఆ తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసం ఇచ్చిన, యేసుక్రీస్తు నామంలో బాప్తిసం ఇచ్చిన రెండు ఒకటే. రెండిట్లో ఒకటైతే చెప్పు నాకు. అట్లయితే తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో ఎందుకు ఇవ్వలేదు వాళ్ళు? నాకు అది చెప్పది. అది ఇది ఒకటైతే ఎందుకు ఇవ్వలేదు వాళ్ళు? తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో వాళ్ళు ఎందుకు బాప్తిసం ఇవ్వలేదు, ఎందుకు తీసుకోలేదు? ఎందుకంటే సింపుల్, దానిలో లాజిక్లు మ్యాజిక్లు ఏం లేవు, సింపుల్, సాధారణమైనది. ఆయన చెప్పింది శిష్యులు చేశారు. ఆయన ఏం చెప్పాడు? తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములో మీరు బాప్తిజమం ఇయ్యండి అన్నాడు. ఆ నామమే యేసుక్రీస్తు నామం. కానీ వీళ్ళు ఒప్పుకోరే, ఎందుకంటే వీళ్ళకి త్రిత్వం అడ్డు వస్తుంది. ఇప్పుడు ఏంటి? తండ్రి యేసుక్రీస్తే, కుమారుడు యేసుక్రీస్తే, పరిశుద్ధాత్ముడు యేసుక్రీస్తేనా? అట్టెట్టయితుంది అది? అగో మళ్ళీ త్రిత్వం దగ్గర పోయి వీళ్ళు అందుకే బాప్తిజమం ఒప్పుకోరు. వీళ్ళు త్రిత్వం వీళ్ళకి అడ్డు వస్తుంది, వీళ్ళకు త్రియేక వీళ్ళకి అడ్డు వస్తుంది, ముగ్గురు దేవుని వీళ్ళకి అడ్డం వస్తుంది వీళ్ళకు. ప్రియమైన దేవుని పిల్లలారా, లేఖనం చెప్పినట్టుగా వీళ్ళకి మనం ఎన్ని చెప్పినా వాళ్ళకి వాళ్ళు ఒప్పుకోరు దాన్ని.